హలో హాయ్ అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఈరోజు వచ్చి మా ఇంట్లో ఉగాది ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఏంటి అని అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంత బిజీ బిజీగా జరిగిపోతుంది మార్నింగ్. అంటే మేము ముందు రోజు ఊరికి వెళ్ళి వచ్చామన్నమాట. సో అందుకని అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా క్లీనింగ్ కానీ మొత్తం అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పనుల్లో బిజీ అయిపోయారనమాట. సో ఇక్కడ మా మామయ్య మామిడాకులు కుడుతూ ఉన్నారు ఇంటి మెయిన్ గడప దగ్గర. అండ్ ఇంక ఇక్కడ నేనైతే లోపల పిల్లల్ని రెడీ చేస్తూ ఇల్లు క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో మొత్తం అంతా క్లీనింగ్ అయిన తర్వాత ఇక్కడ ఉగాది పచ్చడి కోసం రెడీ చేస్తున్నారు. సో ఉగాది అంటేనే చెప్పాల్సిన అవసరం లేదు, మ్యాంగోస్ అన్నీ కొత్త కొత్తగా అప్పుడే వచ్చింటాయి. సో ఇంకా మేము ఉగాది ఫెస్టివల్కి కలిసాము, సో అలా పెడతామన్నమాట. చాలామంది బట్టలు కూడా పెడతారు. ఇలా ఇక్కడ మొత్తం అంతా మేమైతే కలశం కోసం అని చెప్పి రెడీ చేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ దేవుడి గదికి మాకు చెప్పాను కదండి, మేమున్న ఇంట్లో Bangaloreలో సపరేట్గా దేవుడి గది అయితే లేదు. సో మేమే ఒక షెల్ఫ్లో రెడీ చేసుకున్నాం అనమాట ఇలా. సో ఇంకా రెడీగా షెల్ఫ్లో అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకునేసి రెడీగా పెట్టేసుకున్నాం పూజ సామాన్ మొత్తం అంతా కూడా. సో దేవుడి పూజ గది మెయిన్గా కూడా మనకి ఇక్కడ మామిడాకులు కట్టి పెట్టేశాము, మ్యాంగోస్ మొత్తం అంతా డెకరేట్ చేసేసి. సో ఇంకా ఆఫ్టర్ that ఇక్కడ మేము కలశంకి రెడీ చేసేస్తున్నాం అనమాట. సో నేనైతే ఇక్కడ మొత్తం కలశంలో పసుపు కుంకుమ అన్ని క్లీన్ చేసి పూలు కట్టేసి సో ఇక్కడ ఆకులు పెట్టి కలశం పెడుతూ ఉన్నాం అనమాట. సో ఇంక ఇక్కడ నేను రెడీ చేసుకుంటే మెయిన్గా మా అత్తమ్మ ఇంట్లో ఇంకా వంటకి స్టార్ట్ చేసేసారనమాట. సో పళ్ళాలు వేస్తాము, ఇక్కడ పళ్ళాలు వేసి బట్టలు పెడతామన్నమాట. సో ఇక్కడ మేమైతే బట్టలు పెట్టట్లేదు. అండ్ ఇక్కడ వచ్చి పళ్ళాలు వేస్తూ ఉన్నాము. సో దానికోసం అయితే మేము వంటలు చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఉగాది స్పెషల్ మాకు ఇంట్లో ఏమంటే పోలీలు, వడ, ఇంకా మనకి రైస్, పప్పు ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయి కదా. సో దానికోసం అరిటాకులు మొత్తం అంతా కూడా తెచ్చిపెట్టేసాము. ఇంకా అట్ the same time మేము కూడా ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. దేవుడి దగ్గర కొద్దిగా అలా క్లీన్ చేద్దాం దేవుడికి గది ఎదురుగా అని. సో అక్కడ కొంచెం క్లీన్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టేసాం అనమాట. ఆల్మోస్ట్ అన్ని పూలు కానీ మొత్తం అంతా కూడా సెట్ చేసి పెట్టేసాము. ఇంక ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ అయిపోతున్నాయి పలాల కోసం అనమాట. సో ఇక్కడ వడకి అండ్ పోలీలు మొత్తం అంతా రైస్ పప్పు మొత్తం అయితే ఒక్కొక్క ఐటెం అయిపోతుంది. సో ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్నానాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పనుల్లో ఉండిపోయారనమాట. సో నేనైతే ఇక్కడ క్లీనింగ్ పనిలో ఉండిపోయాను. ఇంకా ఫెస్టివల్ అంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. యాక్చువల్గా ఫెస్టివల్ రోజు ఇంకా మేడ్ కూడా రాలేదనమాట. సో అందుకని ఇంకా వర్క్స్ అయితే ఇద్దరి మీద పడిపోయాయి. సో ఇంకా ఆఫ్టర్ that ఇక్కడ మా అత్తమ్మ వంటలు అయితే రెడీ చేసి పెట్టేశారు. రైస్, ఆలు ఫ్రై, లెమన్ రైస్, పెరుగన్నం అన్మ, ఇంకా పోలీలు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసి ఇంకా దేవుడి గది ముందు కొద్దిగా క్లీన్ చేశాను చెప్పాను కదా, అక్కడ కొద్దిగా ముగ్గు వేస్తున్నాము. ఎందుకంటే పల్లాలు వేస్తాం కాబట్టి. సో అక్కడ ముగ్గు వేసి దానిపైన అరిటాకు అందులో పల్లాలు అంటే మనం చేసిన ఐటమ్స్ అన్నీ పెడతాము. సో యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా ఈ కలకత్తా అక్కడ ఉన్నాను జబల్పూర్లో, అలా అక్కడే సెలబ్రేట్ చేసాము. యాక్చువల్గా ఉగాది ఎప్పుడు కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట అందరితో కలిసి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం ఉగాది. సో ఫైనల్గా అయితే పూజకన్నీ రెడీ చేసుకొని కలశము పళ్ళాలన్నీ కూడా పెట్టేసామన్నమాట. సో ఇంకా ఫైనల్గా చైతన్య అయితే పూజ చేసేస్తున్నాడు. ఈసారి మాత్రం అందరి మధ్యలో ఉగాది చాలా బాగా జరిగింది. ఇంట్లో Bangaloreలో పిల్లలతో కలిసి అందరము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. నీట్గా అన్ని క్లీన్ చేసేసుకునేసి చాలా డివోషనల్ ఫీలింగ్ అయితే వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇంకా బాగా డెకరేట్ చేసిండొచ్చు కానీ అన్నీ బాగా అయ్యాయి అనమాట అనుకున్న విధంగానే డెకరేషన్ కానీ. సో అన్నీ కూడా. సో ఇలా మా ఉగాది ఫెస్టివల్ అయితే హ్యాపీగా అందరితో సెలబ్రేట్ చేసుకున్నాం Bangaloreలో ఫస్ట్ టైము. ఇంకా ఉగాది అంటే చెప్పాల్సిన అవసరమే లేదు, ఉగాది పచ్చడి స్పెషల్ మ్యాంగోస్ అప్పుడప్పుడే వస్తూ ఉంటాయి కదా. సో నాకైతే ఈ ఉగాది అంటేనే నాకు కలకత్తాలో ఫస్ట్ టైం కలశం పెడుతున్నాను. సో నాకు ఫస్ట్ టైం అప్పుడు ఇంకా ఏం తెలియదు ఎలా చేయాలి ఏంటి అని అనేది. సో అప్పుడు ఉగాది పచ్చడి కోసం చాలా ట్రై చేశాను ఎలా చేయాలి ఏంటి అని. దాంట్లో ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇది చేదు షడ్రుచులు అంటారు కదా, సో అలా అనమాట. సో ఫైనల్గా మేమైతే ఇక్కడ పూజ కంప్లీట్ చేసేసుకునేసి ప్రసాదం అయితే తీసేసుకుంటున్నాం ఇంట్లో. సో ఇదండి వీడియో, మా ఉగాది సెలబ్రేషన్స్ ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం Bangaloreలో. మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో మీతో షేర్ చేశాను. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video.